ఘోరంగా ఉంది పరిస్థితి. త్రాగునీళ్ళను కూడా ఇక్కడ అమ్ముతారంటే, నేను త్రాగునీళ్ళను ఆ రోజు 10 పైసలు లీటర్ పెడితే అది 2 రూపాయలు 3 రూపాయలకు అమ్ముతారంట. కరెంటు రేటు పెంచారు, వ్యాపారాలు తగ్గిపోయినాయి, భూ కబ్జా జరుగుతుంది, ఇసుక దోపిడీ జరుగుతుంది, నాటు సారాయి సారాయి రూపంలో అమ్ముతారు, దేవుడిచ్చిన ఎర్రచందనం కూడా అమ్ముతారు, కాంట్రాక్టర్కు బిల్లు ఇవ్వడంలే, రైతులు నష్టపోయినారు, చేనేతలు నష్టపోయినారు. ఈ ఊళ్ళో చేనేతలు ఈ ఊళ్ళో ఇప్పుడు నేను వ్యాపారాల్లో గమనిస్తే గమనించాల వ్యాపారాల మోరుగుళ్ళు చెప్తారు, చేనేత రంగం కుదేలైంది, రైతులు తీవ్రంగా నష్టపోయినారు. ఈ జగన్ రెడ్డి గారు కరువు ప్రకటించాడు. రాముడు అది కాదు కోరినది, కరువు రాకూడదు, వచ్చినా కూడా ఆదుకోవాలా. నేను ఇప్పుడు పెద్ద బస్సుల్లో విచారిస్తే పంట అంతా పోయింది, కరువు ప్రకటించేదానికి జగన్ రెడ్డికి మనసు ఒప్పుకోలే. వాళ్ళ సొంత షర్మిలమ్మ కూడా పూర్తి స్థాయిలో నియంత కాకూడదు అంటుంది. కానీ ఆయన నియంత కొన్ని పత్రికలను పక్కన పెట్టు అంటాడు, ప్రతిపక్షాలను ధ్వంసం చేయాలంటాడు, ప్రతి వ్యాపారంలో భాగం కావాలంటాడు. పరిశ్రమలు ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ చెప్పినారు రాదు, ఆడ పైన ఓబరాయ్ గ్రూప్ చెప్పినారు. ఆ రోజు రోప్వే పెడితే గండికోటకు అటు ఇటు ఇదే నాకు ఎంత సంతోషం ఉండేదంటే, ఈరోజు అగస్త్యేశ్వర కోన ఇటువైపు ఉంది, గండికోట అటువైపు ఉంది. శ్రీరాముని యొక్క పాలనలో భాగమే అగస్త్యేశ్వర కోన, దాని ఘోరమై కూర్చునేది, దాన్ని చక్కటి రోడ్డు వేయించాం. అటు ఇటు నడుస్తా అంటే నేను ఈరోజు ఈ కార్యక్రమం అక్కడ ఆ వంతెన మీద నడుస్తా అంటే ఎంత ఆనందంగా ఉండేది. పిల్లలందరూ టూరిజం పెరిగేది, ఈ ఊరు వ్యాపారం పెరిగేది, ఈ ఊరు వ్యాపారము పదింతలు అయ్యేది, భూముల విలువ పెరిగేది, ఇన్స్టిట్యూషన్లు వచ్చేటి. మెడికల్ కాలేజ్ కూడా నేను ప్రయత్నం చేసిన. మెడికల్ కాలేజ్ రావాలంటే కనీసం 1000 బెడ్ల హాస్పిటల్ ఉండాలి, దానికి రంగం రావాలంటే టూరిజం పెరగాల, ఇండస్ట్రీ పెరగాల. అవన్నీ పోయింది. ఆడ స్టీల్ ఫ్యాక్టరీ అంటే దాన్ని క్లోజ్ చేస్తేవి, సున్పాలపల్లి దగ్గర అంటివి, ఏది ఎంత అన్ని రకాలుగా పర్మిషన్లు ఇప్పించినాం. స్టీల్ ఫ్యాక్టరీ పెట్టేదానికి హొస్పేట దగ్గర ఉండే వాడుకునేదానికి ఐరన్ ఓర్ను కూడా పర్మిషన్ ఇచ్చింది కేంద్రం. గండికోట నుంచి నీళ్లు, తలమంచిపట్నం నుంచి కరెంటు, రైలు అక్కడ కలమలకు రైలు, మనకు రోడ్డు నేరుగా జమ్మలమడుగు వైపు రోడ్డు, భూములు ఇచ్చినాం, కాంపౌండ్ వాళ్ళు కట్టాం, అన్ని పర్మిషన్ ఇచ్చినాం, లేదు. ఓబరాయి గ్రూపుకు కేంద్ర ప్రభుత్వం 100 కోట్లు స్పాన్సర్ చేసింది, 250 కోట్లలో. అది అట్లే ఉంది. ఈ 6 నెలలు అయింది, గతి లేదు అది లేదు. చక్కటి రోడ్డు వేసినాం. ఆ టూరిజం నడుస్తుంది తప్ప ఈ టూరిజం నడవదు. నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మీ ద్వారా వీళ్ళందరికీ అందరికీ చెప్పే మాట, రామరాజ్య పాలన అంటే ఏమి? సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కటి బాగుండాలి. అందుకే శ్రీరాముని అందరము గొప్పగా ఆలోచన చేసేదానికే ఇప్పుడు మరొక 2 గంటల్లో స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు పాపం ఇప్పుడు చెప్తా అంటే నాకు ఆనందం ఉంది. అసలు మేము కూడా అన్ని కార్యక్రమంలో పాల్గొనాలనే ఇప్పుడు నాది 8వ కార్యక్రమం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా 2 ఉన్నాయి టౌన్లో, మళ్ళీ ముద్దనూరు పోవాలా, కొండాపురం ఉంది, పులివెందుల, తొండూరు, మరి ఎర్రగుంట్ల, ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఒక్కసారి అందరికీ నమస్కారం చెప్పి పోవాలనే ఉద్దేశంతో వచ్చినాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని అసలు కొందరు కాంగ్రెస్ వాళ్ళు మేము రాము, ఏది కారణం?
అరవిందరావు అని ఒక రిటైర్డ్ ఐపీఎస్ రాసినాడు. కారణం ఏంటి రాకపోయేదానికి? ఇది ఒక్కడిదే ఏమన్నా డిస్ప్లే అవసరం ఉందే వాళ్ళకు? కాబట్టి ఇది అందరి మతాలకు సంబంధించిన కాబట్టి అందరూ పాల్గొంటున్నారు. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ దేశం సుభిక్షంగా ఉండి 5వ స్థానం నుంచి 1వ స్థానానికి వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనమందరం గట్టిగా ఆ యొక్క శ్రీరాముని యొక్క ప్రతిష్ట నిలబడాలంటే అందరం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.